ఏంటయ్యా షికార్లు?
వీడికి లారీ లోడ్ తెప్పించినా సరిపోదు, ఫ్రూట్స్ మొత్తం వీడి
తిన్న వరకు చాలు లేవండయ్యా, తెల్లవారుజాము నాలుగు గంటలకు లేవాలి.
తడుచుకున్నాడు ఎదవా.
ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ చలికి తెల్లవారుజాము నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఉద్యోగం ఒకటి ఎటు.
శ్రావణిని కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం. ఇప్పుడు ఆ యోగ్ గడ్, అరే బుజ్జి, ఆ భిక్షం ఏంటంటే అటు చూస్తున్నాడు. కొమ్మతి శ్రావణి గారు చూశాడంటావా?
ఇదిగో వెంకటేశ్వరరావు, మీరు ఒకసారి ఇటు రండి.
సార్ చూశాడు. ఏంటి?
మీరా? ఎవరయ్యా అది?
ఎవరు సార్? చంద్రుడా?
కాదు, ఆ బిల్డింగ్లో అమ్మాయి.
బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మ ఎవరు కనపట్లేదు సార్.
ఆ కనిపించబోటువంటి నాకు అంత క్లియర్గా కనిపిస్తుంటే
అబ్బే మాకెవరు కనపట్లేదేరా.
మరి నాకు కనిపిస్తుంది ఏంటి?
కొన్ని దయ్యాలు అంతే సార్, కొంతమందికి కనిపిస్తాయి.
దయ్యమా?
ఏంటి సార్ భయపడ్డారా?
అబ్బా, భయపడడం ఏంటి? భయపెట్టడం తప్ప భయపడడం మనకు తెలీదు.
బో
మీ గురించి మాకెందుకు తెలుసు సార్. Good night sir. పదరా.
ఇదిగో కొంచెం మా కోట దాకా కంపెనీ వస్తారేంటి?
ఒంటరిగా భయమా?
అబ్బా, చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందిలే. ఇదిగో వెంకటేశ్వరరావు, నీకు దయ్యాల గురించి బాగా తెలుసు అనమాట.
జగదంబ చౌదరి గారు తెలుసు, మహాపండితుడు, జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు.
వాడోడు మగదయ్యమా? ఓ, మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు?
దయ్యాలు మూడు రకాలంటండి, శంకిని, లంకిని, డాకిని.
ఆహా,
శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు, గుట్ల మీద, పుట్ల మీద, పొలాల్లో, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి.
ఓహో,
ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లల్లో, పాడుబడ్డ బంగ్లాల్లో, ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి. ఇవి చాలా డేంజరస్. ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు. వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం. అవి ఎవరికో కానీ కనిపించవు, కనిపిస్తే వదలవు. మీకు ఈ సంగతి తెలుసా? ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు, పగబట్టేస్తాయి.
వెంకటేశ్వరరావు, నీకు విషయం తెలుసా?
తెలదో
ఇందాక నాకు దయ్యం కనపడలా, ఊరకనే కామెడీ కన్నా.
డాకిని టైప్ అనమాట.
అంటే కామెడీ దయ్యం అనే కానీ ఉద్దేశం. పైగా మంది వృశ్చికం వెంకటేశ్వరరావు, ఆ రాశి వాళ్ళకి దయ్యం గొడవే లేదు. అందులోనూ నవంబర్ ఎనిమిది.
ఓహో,
సార్, మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది, క్వార్టర్ కొట్టి పడుకోండి.
మన క్వార్టర్లు మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లోంచి పెద్ద పెద్దగా కేకలు వినిపిస్తే ఇగ్నోర్ చేయకుండా వచ్చేసేయండి.
ఆహా, అలాగే అలాగే.
చెయ్యదులు నేను పట్టుకున్నానా?
చేపట్టుకుంది మీరు సార్. ఓకే,
ఏమే లైట్ అయ్యి బయట చీకటిగా ఉంది.
ఏదో శాడిస్తున్నావు వీడు కింద దర్శిపోయి ఉంటుంది ఈ పాటికి. శ్రావణ్ గారి పట్టు విషయం బయట పెట్టుకుని బాగా మేనేజ్ చేశారు నువ్వు.
భయపడిపోయాడు, పైగా రుచుకోవంట. అరే వాళ్ళ డేట్ ఎంతరా?
సిక్స్టీన్త్.
మీ పుట్టినరోజు మాకెలా తెలుసు అనుకుంటున్నారా? ఎంతైనా కావే పోలీసు వాళ్ళం. రండి
రండి రండి, మీరు త్వరగా కట్ చేయకపోతే మావోడే మావోడే కళ్ళతో తినేటట్టున్నాడు.
రండి రండి,
ఇప్పుడు ఎందుకండి ఇదంతా?
మీకు మేము ఉన్నామని గుర్తు చేయటానికి కట్ చేయండి.
Happy
Happy birthday to you, happy birthday to you.
happy birthday to Shravani గారు.
శ్రావణి గారు,
నాన్న గుర్తొచ్చారు. నా చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు. నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు. లాస్ట్ ఇయర్ కూడా.
అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుంది. అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది.
క్యాసెట్? మా నాన్న ఎప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు.
అది ఇప్పుడు ఎక్కడ ఉంది?
ఆ రోజు ట్రైన్లో అది మిస్ అయిపోయింది.
అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు. రే పదండ్రా. శ్రావణి జాగ్రత్త.
బాయ్.
కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఏంట్రా యువకి యువక హాలిడే ఇచ్చారు, హ్యాపీగా పడుకుందామంటే నీ గోలేంట్రా?
నోరు మూసుకొని రండ్రా చెప్తాను.
ఏంట్రా?
కంపార్ట్మెంట్ లో దొంగడు తెలిసిపోయిందిరా.
తెలిసిపోయిందా? ఎవడ్రా?
ఇంకెవడో ఆ గదలాగాడు.
నీకెలా తెలుసు?
చూడు, ఆమె గొలుసు ఇంకలా చూస్తున్నాడు. ఇక్కడ చూడు, ఆ బ్యాగ్ ఇంకలా చూస్తున్నాడు. ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు ఉంది. అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు.
మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే.
సాఫ్ట్వేర్ లేదు, హార్డ్వేర్ లేదు, ఆడి గజ దొంగ గజాల. ఖచ్చితంగా కెమెరా ఆడి దగ్గరే ఉంటుంది.
కానీ వాడెక్కడ ఉంటాడు?
పొద్దునే లేచి అల్ఫా కేఫ్ లో కప్పు టీ తాగిందే నాకు డే స్టార్ట్ అవుతుంది.
గజ్జే వచ్చేస్తాను.
మేరే అంగనే మే అన్నా ఫోన్లో ఏమైనా వచ్చినాయా?
పంజగుట్టకెళ్ళి నాలుగు ఫోన్లు వచ్చినాయి. రెండు దినాల సంది స్టేషన్ పోయి సంతకం పెట్టట్లేదని ఎస్ఐ సాబ్ గుస్సా చేస్తుండు.
ఆడలాగే పోతాడు, మనకేంటి? రెండు సమస్య పంపించు.
గజాల బైక్ దో సమస్య దేదో.
జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు నన్నే డరే డారారల్లలే. ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికుల్ని మర్చిపోకూడదు గజాల.
కరెక్టే సార్, నేను మళ్ళీ వస్తాను రా.
కూర్చో, కొడితే పళ్ళు రాలిపోతారు. అవును రే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా?
అండర్వేర్ కే దిక్కులేదు, సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంది సార్?
మరి ఆ రోజు ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు?
ఏదో బతుకు తెరువు కోసం సార్.
ఒరేయ్, నువ్వు వేసే యాశాలకి చేసే పళ్ళకైనా సంబంధం ఉందేంట్రా?
అస్సలు లేదు సార్, మా అమ్మ కూడా అదే అంటది.
అవును రే, ఆ కెమెరా ఎదురా?
ఏ కెమెరా? అది అమ్మేశాను సార్.
ఎక్కడా?
చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్.
నువ్వు చెప్పేది అబద్ధం అనుకో, అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు.
సార్, దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం కాదు సార్, చెప్తున్నాను.
ఏంట్రా ఏళ్ళు చూపించున్నావు?
సార్ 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 తప్పైపోయింది సార్, తప్పైపోయింది.
పదండ్రా.
తప్పైపోయింది సార్. అరే ఎంతసేపు అయింది సమోసాలు చెప్పి?
కాంటాలగా
భిక్షం.
సార్,
బాయ్స్కి హాలిడే ఇచ్చాం కదా?
అవును సార్.
ఎందుకో తెలుసా?
రిలాక్స్ అవ్వడం కోసం సార్.
కాదు, సర్ప్రైజ్ చెక్ చేయడానికి. Let's move. What's this? What's this? Take them out.
తీసేయండి, తీసేయండి.
Six books. Idiot. Out.
బయట బా.
Take all of them away.
నీ గుండెలో నేనుండిపోనా పిపాస, మరి నా గుండెలో కరీడా ఫీల్ అయిపోద్దాము.
డైరెక్ట్.
తీసే తీసే మందు బట్టలు సన్నీ ఇచ్చే ఇప్పుడు ఇచ్చే. అబ్బో అలా నన్ను చూడకు ప్లీజ్ అమీషా పటేల్. మన రమణ సార్.
ఏ భిక్షం,
తీసే తీసే చూశాను సార్. ఈ ఇద్దరూ నాకే కావాలి, ఆ ఇద్దరు వాడికే కావాలట.
ఫుడ్
వాడు ఫుడ్ చూశారు సార్. తీసేయండి అయ్యా. వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి, వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ.
మూవ్.
అలాగే sir.
Bharat, Yogi here. నువ్వు వెంటనే అకాడమీకి రా. నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు. ఫాస్ట్.
క్రిమినల్స్ ఎవరు సార్?
ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్లో మర్డర్స్ చేసి. భిక్షం,
సార్
ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా?
ఎవరనంటే అది మన ఎవరంటే సార్, ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్.
సరిగ్గా చెప్పు. ఏంటి దెయ్యం ఫ్యామిలీయా? Are you mad?
నిజం సార్, నేను చూశాను సార్. మొదట్లో ఒంటరిగా ఉండేది, తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్. అప్పుడప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్.
మరి నాకెందుకు చెప్పలేదు?
ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్.
ఎవరు?
వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వర.